అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారికి, జగద్గురు అయిన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు పరమ పవిత్ర పరిశుద్ధమైన భగవద్గీతను గురించి మనందరము తెలుసుకుంటున్నాము. ఆత్మ సంయమ యోగము అనే అధ్యాయంలో 24, 25వ శ్లోకం గురించి తెలుసుకుందాం. సంకల్ప ప్రభవాన్ కామం త్యక్త్వా సర్వానశేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః. ఈ శ్లోకము బ్రహ్మయోగం గురించి తెలియజేశారు. 25వ శ్లోకము శనైశ్శనైరుపరమేద్యుధ్య ధృతిగ్రహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా నకించిదపి చింతయేత్. ఈ శ్లోకము కూడా బ్రహ్మయోగము గురించి తెలియచేశారు. భావము: మనోసంకల్పము వలన సంభవించు ఆశ మొదలగు గుణములను నిశ్శేషముగా లేకుండా చేసి ఇంద్రియ విషయముల నుండి మనస్సును నిగ్రహించి మరియు ధైర్యము గల బుద్ధి చేత కొద్ది కొద్దిగా మనస్సును విషయముల నుండి మరల్చి ఆత్మయందే నిలుచున్నట్లు చేయవలెను. వివరము: మనస్సును గుణముల చేత, యోచనల చేత గుణ విషయములను రేకెత్తించటము ఒక పని కాగా, ఇక్కడ ఏమన్నారంటే మనస్సుకు యోచనల చేత గుణ విషయములను రేకెత్తించటము ఒక పని కాగా, బయటి ఇంద్రియ విషయములను తెలియజేయటము రెండవ పనిగా ఉన్నదని చెప్పుకున్నాము. ధైర్యము గల బుద్ధి చేత మనస్సును మెల్లమెల్లగా ఇంద్రియ విషయముల నుండి మరియు సంకల్పముల నుండి మరల్చవలయును. మనస్సు మాటి మాటికి చంచలమగు ఉండటం వలన దాని సహజత్వము. ఇక్కడ మనస్సు మాటి మాటికి చంచలముగా ఉండుట వలన అది దాని సహజత్వము. అది అధిక చంచలమగుట వలన బుద్ధి అధైర్యపడకుండా మాటి మాటికి మనస్సుకు హితము చెప్పి, మాటి మాటికి మనసుకు హితము చెప్పి విషయముల నుండి మరల్చు ప్రయత్నము చేయుచుండవలెను. మనస్సు యొక్క రెండవ పని అయిన సంకల్పమును లేకుండా చేయటమే కష్టమైనది. ఏ మనిషికైనా మనస్సు యొక్క రెండవ పని అయిన సంకల్పములు లేకుండా చేయటమే చాలా కష్టమైన పని అని భగవంతుడు ఈ శ్లోకంలో ఇంతవరకు తెలియజేశారు. అందరికీ నమస్కారం.